హాయ్, నమస్తే అండి. Welcome back to my channel. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మంచి ఆరోగ్యానికి మించిన సంపద లేదని మన పూర్వీకులు చెప్తున్నారు. ఎన్ని కోట్లు మన దగ్గర ఉన్నా సరే మనం ఆరోగ్యంగా లేకపోతే ఎంత డబ్బు ఉన్నా ఎటువంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి ఈరోజు వీడియోలో కొన్ని ఆయుర్వేద చిట్కాలను తెలుసుకుందాం. మన పెద్దలు చాలామంది ఆయుర్వేదంలో కొన్ని ఆరోగ్య సూత్రాలను రచించారు. మనం వీటిని అనుసరిస్తే చాలు, మన జీవితంలో ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. మన బాడీలో కొలెస్ట్రాల్ పెరిగితే చాలా అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉదయం నిద్ర లేవగానే ఒక గ్లాస్ గోరువెచ్చని నీళ్ళు తాగితే మన శరీరంలో ఉన్న కొవ్వు తగ్గిపోతుంది. దీనివల్ల మీరు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. అలాగే మీ బరువు అదుపులో ఉంటుంది. మాంసం మరియు బంగాళదుంపను కలిపి ఒకే రోజు తినకూడదు. ఈ రెండు కలిస్తే కడుపులో గ్యాస్ తయారవుతుంది. కాబట్టి వీలైనంత వరకు ఈ రెండు కలిపి తీసుకోకపోవడమే మేలు. బంగాళాదుంపల్ని ఫ్రిడ్జ్లో పెడితే దుంపలో ఉండే పిండి పదార్థం షుగర్గా మారుతుంది. అలాంటి దుంపలను మనం వండితే బంగాళాదుంపలో ఉండే షుగర్ కాస్త ఎక్రిలామైడ్ అనే రసాయనంగా మారిపోతుంది. ఇది మన శరీరంలో ఉండే నరాలను పాడు చేస్తుంది. కండరాలు బలహీనం అవుతాయి. కాబట్టి బంగాళాదుంపలను మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టకండి. జీలకర్ర పొడిని నీటిలో వేసుకొని తాగితే గుండె నొప్పి రాకుండా ఉంటుంది. అల్లం మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఉదయాన్నే ఖాళీ కడుపుతో ఒక చిన్న అల్లం ముక్కను తింటే మీ ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. అల్లంలో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. రోజు ఒక అల్లం ముక్క తింటే మీ శరీరంపై ముడతలు రావు. కాబట్టి అల్లం తినడం వల్ల త్వరగా ముసలితనం రాదు. పంటి నొప్పిని తగ్గించడంలో నిమ్మకాయ బాగా సహాయపడుతుంది. అదేవిధంగా చిగుళ్ళలోంచి రక్తం వచ్చేవారు నిమ్మరసం తాగితే పంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే మీకు బాగా తలనొప్పి వచ్చినప్పుడు ఒక గ్లాస్ నిమ్మరసం తాగితే వెంటనే తలనొప్పి తగ్గిపోతుంది. కరివేపాకులో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. హై బీపీ ఉన్నవాళ్ళు కరివేపాకు ఎక్కువగా తినాలి. హై బీపీని తగ్గించడంలో కరివేపాకు 100% పనిచేస్తుంది. మహిళలు ప్రతిరోజు కొద్దిగా బెల్లం తినటం వల్ల నెలసరి ఇబ్బందుల నుండి ఉపశమనం లభిస్తుంది. బెల్లం తిన్న వెంటనే శక్తి లభిస్తుంది. మీ శరీరంలో తక్కువ రక్తం ఉంటే ప్రతిరోజు ఖచ్చితంగా ఒక బెల్లం ముక్కను తినండి. బెల్లంలో ఐరన్ అధికంగా ఉంటుంది. కాబట్టి బెల్లం తినటం ద్వారా రక్తం బాగా పెరుగుతుంది. అలాగే ప్రతిరోజు ఉదయం 2 తులసి ఆకులను తింటే జీవితంలో మీకు క్యాన్సర్ రాదు. మీ శరీరంలో ఉన్న కొవ్వు మొత్తం కరిగిపోతుంది.
మీ శరీర బరువు తగ్గిపోతుంది. ఈ రోజుల్లో మనకు తెలియకుండానే మన శరీరంలో ఎన్నో సమస్యలు ఏర్పడుతున్నాయి. గుండెపోటు, క్యాన్సర్ వంటి సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి. ఇవన్నీ రాకుండా ఉండాలంటే రోజు ఒక జామ పండు తింటే చాలా మంచిది. భోజనానికి అరగంట ముందు ఒక గ్లాసు నీళ్ళను తాగాలి. అలాగే రాత్రి పడుకునే ముందు ఒక గ్లాసు నీళ్లు తాగి నిద్రపోవాలి. ఇలా చేస్తే మీకు జీవితంలో గుండెపోటు సమస్యలు రావు. ఈ రోజుల్లో చాలామంది నిలబడి నీళ్లు తాగుతున్నారు. నిలబడి మాత్రం నీళ్లు తాగకూడదు. నిలబడి నీళ్లు తాగితే నేరుగా మీ గుండె పైన ప్రభావం ఉంటుంది. అలాగే నిలబడి నీళ్లు తాగడం వల్ల కీళ్ళ నొప్పులు వచ్చే అవకాశం ఉంది. గ్యాస్ సమస్యలు కూడా రావచ్చు. కాబట్టి నిలబడి మాత్రం నీళ్లు తాగకండి. అన్నం తిన్న తర్వాత వెంటనే టీ తాగరాదు. మన భారతదేశంలో ఎక్కువ మంది ఈ తప్పును చేస్తున్నారు. అన్నం తిన్న వెంటనే టీ తాగితే మీ కడుపులో యాసిడ్ విడుదలవుతుంది. ఇది మీ జీర్ణ వ్యవస్థను దెబ్బతీస్తుంది. రాత్రి సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పెరుగును తినకూడదు. రాత్రి పెరుగు తినటం వల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలు వస్తాయి. గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్నవారు ఉదయాన్నే పరగడుపున పుల్లటి పండ్లను తినటం వల్ల మీకున్న ఎసిడిటీ సమస్యలు తగ్గిపోతాయి. అలాగే మీకు బాగా గొంతు నొప్పి ఉంటే ఒక చిన్న ఉసిరికాయను తినండి. వెంటనే గొంతు నొప్పి తగ్గిపోతుంది. మీరు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలంటే మీరు పుట్టగొడుగులు తినాల్సిందే. పుట్టగొడుగుల్లో విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ నెలలో ఒక్కసారైనా పుట్టగొడుగులు తినండి. ఒక గ్లాస్ పాలల్లో ఒక చెంచా నెయ్యి, కొద్దిగా పసుపు వేసి తాగితే మీ జీర్ణ వ్యవస్థ శుభ్రమవుతుంది. మలబద్ధకం సమస్యలు తొలగిపోతాయి. మీ శరీరానికి బాగా బలం వస్తుంది. వారంలో ఒక రోజున ఈ పాలను తాగటం వల్ల మీకున్న ఒత్తిడి తగ్గి మంచి నిద్ర పడుతుంది. రోజు ఒక అరటి పండును తింటే మీ శరీరం బలంగా తయారవుతుంది. మీకు ఎప్పుడైనా నీరసంగా ఉందనిపిస్తే వెంటనే ఒక అరటి పండును తినండి. అరటిపండు తింటే తక్షణమే మీ శరీరానికి శక్తి వస్తుంది. అలాగే రోజు ఒక గుడ్డు తింటే మీ శరీరంలోకి పుష్కలంగా విటమిన్లు వెళ్తాయి. అలాగే ప్రతిరోజు కనీసం 2 లీటర్ల నీళ్లు తాగాలి. మనం తినే ఆహారం కంటే మనం తాగే నీళ్ళే చాలా అవసరం. ఎక్కువగా నీరు తాగకపోతే శరీరంలో కొవ్వు పెరిగిపోతుంది. అలాగే ఎక్కువగా గుండె సమస్యలు వస్తాయి. మెంతులు డయాబెటీస్ను అదుపులో పెడతాయి. 2 టేబుల్ స్పూన్ల మెంతి గింజలను రాత్రిపూట నీటిలో నానబెట్టి ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో ఆ నీటిని తాగాలి. క్రమం తప్పకుండా అల్లం తీసుకోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. ఇది ఇన్సులిన్ను సమతుల్యం చేస్తుంది. ఒక గిన్నెలో ఒక కప్పు నీరు, చిన్న అల్లం ముక్క వేసి మరిగించాలి. 5 నిమిషాలు మరిగిన తర్వాత అల్లం వేరు చేయండి. ఈ కషాయం రోజుకి ఒకసారి లేదా 2 సార్లు తాగాలి. థైరాయిడ్, డయాబెటీస్ వంటి సమస్యలతో బాధపడుతున్న వారు చింత చిగురును ఆహారంలో భాగం చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది.
అలాగే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ ఫిల్టర్ వాటర్ని అలాగే మినరల్ వాటర్ని తాగుతున్నారు. కానీ మీకు తెలియని విషయం ఏమిటంటే మినరల్ వాటర్ తాగటం వల్ల మీకు చిన్న వయసులోనే కీళ్ళ నొప్పులు వస్తాయి. భోజనం తిన్న వెంటనే స్నానం చేయకూడదు. ఇలా చేస్తే మీ జీర్ణక్రియ దెబ్బతింటుంది. అలాగే మీ శరీరంలో రక్త ప్రసరణ తగ్గుతుంది. గుప్పెడు మునగాకులను 100 మిల్లీలీటర్ల నీటిలో వేసి 5 నిమిషాలు ఆ నీటిని కాచి చల్లారనివ్వాలి. ఆ నీటిలో కొంచెం ఉప్పు, మిరియాల పొడి, నిమ్మరసం కలిపి తాగితే ఆస్తమా, టీబీ, దగ్గు తగ్గుతాయి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.